అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండో జాబితా విడుదల చేశారు. మేము వడ్డర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది పుట్టపర్తి కానీ గుంటూరు కానీ వడ్డర్లకి ఏదో ఒక స్థానం మరి కేటాయిస్తారని ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. కాకపోతే ఈరోజు రెండు ఇటు గుంటూరు కానీ పుట్టపర్తి అనేక సంవత్సరాలుగా వడ్డర్లకు కేటాయించాలని కూడా ప్రతిపాదన పెట్టాం. చాలామంది కూడా మా కమ్యూనిటీలో నేనే కాకుండా అందరూ కూడా చాలామంది బయోడేటాలు ఇచ్చారు. చాలామంది కూడా ఆశ పెట్టుకొని మరి పార్టీ కోసం కులం కోసం కూడా పనిచేశారు. మరి ఈరోజు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాధాకరంతో ఈరోజు వడ్డర్ని మరి ఏదో ఒక స్థానం కేటాయిస్తారని ఎన్నో ఆశలు పెట్టుకుంటే మరి ఈరోజు పార్టీ ఎందుకు మరి ఈ యొక్క జాబితాలో మమ్మల్ని గుర్తించుకోవటం, మరి ఇప్పటికైనా మేము వడ్డర్ల తరపున ఇప్పటికైనా మించిపోయలేదు. మరి పుట్టపర్తి అనేది వడ్డర్లకు మరి చాలా అక్కడ ప్రతిష్టంగా వడ్డర జాతి ఉంది కాబట్టి మరి ఆలోచన చేసి మరి ఇంకా బీఫారం ఇచ్చే రోజులు చాలా ఉన్నాయి కాబట్టి పుట్టపర్తి స్థానాన్ని వడ్డర్లకు కేటాయించాలని, అదేవిధంగా హిందూపురం పార్లమెంటు మరి ఆ పార్లమెంట్ అన్నా కానీ వడ్డర్లకు తప్పకుండా కేటాయిస్తారని ఆశిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా మాకు ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని తప్పకుండా నెరవేర్చాలని కూడా మా నాయకుడు అధినేత నారా చంద్రబాబు నాయుడు కానీ, మరి యువగళం యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారిని కానీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అచ్చార సారీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రేపు పొద్దున మేము కూడా ఏ పార్లమెంటు కానీ ఒక అసెంబ్లీ స్థానాన్ని కేటాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి తెలుగుదేశం పార్టీ వడ్డర్లకు పెద్దపీట వేసింది, రాజకీయంగా గుర్తింపు ఇచ్చిందని కూడా మేము ప్రజలలోకి వెళ్ళి వడ్డర్లని చైతన్యం చేస్తూ తెలుగుదేశం పార్టీ గెలుపు కొరకు పనిచేస్తామని కూడా పార్టీకి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొన్ని దశాబ్దాల నుంచి కూడా వడ్డర్లకి అప్పుడు గోరంట్ల కానీ నల్లమాడు ఉన్నప్పుడు కానీ పుట్టపర్తి ఇప్పుడు పుట్టపర్తి అయిన తర్వాత కూడా వడ్డర్లకు ఆ స్థానాన్ని కేటాయించాలని, వడ్డర్లను రాజకీయంగా ఆదుకోవాలని కూడా మేము పార్టీకి తెలియజేశాం. చాలామంది కూడా పార్టీ కోసం పనిచేస్తూ కులం కోసం కూడా పనిచేస్తూ అందరూ కూడా ఆశలు మరి ఆశిస్తున్నారు. మరి ఈరోజు ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఈ జాబితా లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా మా మీద ఒత్తిడి కూడా ఈరోజు అనేక వందల కాల్స్ వస్తున్నాయి. మరి ఏం చేస్తున్నారు మీరు, మరి ఎందుకు పార్టీని మీరు అడగలేదు, ఎందుకు రిక్వెస్ట్ చేయలేదని కూడా అడుగుతున్నాం. మేము అనేక రోజులు కూడా నిన్న మొన్న కూడా ఎవరికైనా కానీ మా పార్టీ పార్టీలో కానీ కులంలో పనిచేసే మా వాళ్ళకి ఎవరికైనా కానీ ఇవ్వండి అని కూడా నేను కూడా పార్టీకి అధిష్టానానికి తెలియజేశాను. మరి ఎందుకు ఎందువలన పార్టీ ఆ, ఈ ఈ ఈ యొక్క జాబితాలో మమ్మల్ని, మా యొక్క కులాన్ని గుర్తించకపోవటం ఇది మేము కూడా బాధపడుతున్నాం. చాలామంది కూడా మాకు ఈరోజు ఫోన్లు చేసి కూడా మరి అందరూ కూడా మరి మానసికంగా కూడా మాట్లాడుతున్నారు. మరి ఇప్పటికైనా పార్టీ గుర్తించి ఏదో ఇప్పుడు పుట్టపర్తి అసెంబ్లీ స్థానాన్ని మరి ఇంకా బీఫారం వేయలేదు కాబట్టి మళ్ళా చూడండి. మరి హిందూపురం పార్లమెంట్ అనేది వడ్డర్లకి నందమూరి బాలకృష్ణ కూడా కూడా మన ఈనాడంగా చెప్పాడు. మరి ఈ విధంగా మేము కూడా మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా న్యాయం చేస్తారని కూడా ఆశిస్తున్నామని కూడా వడ్డర్ల సంఘం తరఫున తెలియజేస్తున్నాం.